ఈ దినాల్లో ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ట్విట్టర్ ఓపెన్ చేసినా, మరి ఏ సోషల్ మీడియా ఓపెన్ చేసినా ఏదైనా కొత్త విషయం కనపడితే ఆ కొత్త విషయానికి అట్రాక్ట్ అయిపోయి, కొత్త విషయం కనపడాలి, కొత్త విషయానికి అట్రాక్ట్ అయిపోయి మరి దాన్ని ఓపెన్ చేసి చూసేవారుగా ఉంటూ ఉన్నారు. ప్రతి విషయంలో క్రొత్తదనం కోరుకుంటూ ఉన్న నీ జీవితాన్ని మాత్రము పాత రోత జీవితాన్ని ఎందుకు జీవిస్తూ ఉన్నా ఒక్కసారి ఆలోచించు. ఇప్పటికైనా పరీక్షించుకో. ఇప్పటికైనా పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు దేవుని యొక్క పరిచర్య చేయడానికి ముందుకు అడుగు వేస్తావా? ఇంకా పాత రోత జీవితాన్ని విడిచిపెట్టకోకుండా క్రొత్తదనాన్ని కోరుకుంటూ ఉన్నావు, మంచిదే. కానీ నీ జీవితం క్రొత్తదనంగా మార్చబడుతుందా? నీ జీవితంలో నూతనమైన హృదయాన్ని, నూతన జీవితాన్ని కలిగి ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నావా? లేదు పాత రోత జీవితాన్ని కలిగి ఉండడానికే ఇష్టపడుతూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా.